పొద్దు పుట్టింది, దీపావళి పండుగ. అల్లరి పనులు చేయాలంటే ఎవరు ఉండాలి నాకు? మురళీ గారు ఉండాల. ఓలే మురళీ.
కొండ ముచ్చు దానా, నీకు మూతి ఉంది జానా, నీకు కొవ్వు ఉంది చానా, నీ మూతి చూసే వాసనొచ్చిలే, మంచి మాట రాక బూతులొచ్చినే, పందిలాగున్నావు బలిసి, ఎద్దులాగా తంతావు ఎగిసి, పీసెన్ని అయ్యానే పీని అయ్యానే, నన్ను కొంచెం నువ్వు చూడవే.
ఏ మురళీ?
వీనికి నేను లేకుండా పొద్దే పోదు వీనికి.
ఏ నువ్వు లేకపోతే నువ్వు లేక ఆలే.
యాడుకుంటే ఆడు వస్తాడు వీడు. అమాస నా పోదు, ఉట్టి పోదు, అమాస నా పోదు, దీపావళి పండుగ చేసుకుంటా లేవోయ్.
ఏ లేదు, నువ్వు ఉంటేనే మనం ఏదన్నా కానీ చేయాల.
ఏమోనా అమాస నా పోదు పుట్టిన వాళ్ళు నమ్మకూడదు అంటారు.
ఆ పక్క ఎదవాడి, నువ్వు ఉంటేనే నాకు ధైర్యం. రా మురళి, చూసుకుందాము.
అయ్యో అనేలి ఏమో నీ ఏంటో వస్తున్నా భయం అవుతుందప్ప.
లేదు రా, చూద్దాం.
దీపావళి పండుగ ఈ పొద్దు సందకాడ వానాలి డమాకులు తెచ్చి మా బ్యాచ్ లో ఎవరు ఇడకూడదు, అట్లా ఇడసాల. రాకెట్ పని విడిచ్చా పోయి రాకెట్లో కూర్చోాల, అట్లా పని విడిచాను.
లే నువ్వు విడిచిన రాకెట్గా నేను ఈరోజు పన్నాను లే. ఓతోరు తలకా పెగ్గత్తు.
లే చింతమనలో దయ్యం పన్నట్లు పన్నావు కదా, నేను ఇడిచిన రాకెట్కి ఈడొచ్చి పన్నావా? లే నేను దయ్యం అనుకుంటే ఎదవడితే వచ్చాయి.
మళ్ళీ అప్పుడు ఇడితే ఈడొచ్చి పన్నా.
అవునా? దిగలే దిగా.
ఏ మురళి, ఎంతన్నా కానీ ఎన్ని డమాకులన్నా కానీ తీసుకొని వస్తా. ఆ పక్క వాళ్ళకి మాత్రం ఏ మాత్రం తగ్గద్దు నువ్వు.
సరే పోదాంపా.
ఎంతన్నా కానీ నువ్వు ఊరికే ఇడుతుండాలా, నేను తెస్తుండాలా.
రైట్. డమ్మ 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 ఎడతాం ఇప్పుడు ఊర్లో అట్లే.
పదంపా.
నేల ఎంత డబ్బు సంపాదించినా మనశ్శాంతి ఉంటుందిరా. ఈ పని చేసిపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. డబ్బు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా?
ఆ పక్క మంచి చూస్తున్నాడు అనుజా, నేను పైకి లేచి చూస్తాను. నువ్వు అంటే చేసిన
నేను అంటిస్తుంటాను, మీ అంతే.
ఉండు ఉండు ఉండు, ఏం చేస్తున్నాడు చూస్తా ఉండు. నేను అంటే చిన్నపక్క ఇసిరితే డమ్మ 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 అని వెళ్ళాలా? ఎట్లా వెళ్ళాలా?
డమ్మా కాదురా, నువ్వు విడ అంతే. నీకు ఎన్ని తెచ్చినా చూడు, నీ కౌరు ఎట్లుండడానికి.
సరే సరే, అంటే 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 సరే సరే, అంటే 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 అంటే
విడాలంటే ఆ పక్క వాళ్ళు తడుచుకోవాలా. లేవా అంటే చూడ దా ఇసిరితే ఆ పక్క పేలిపోయి మా పైకి లేదు చూడు అట్లా.
రైట్, రైట్. నువ్వు అంటే ఏయ్, కింద కూర్చో, కనిపిస్తా మళ్ళా.
మనం డమాకి ఇసిరితే అట్టే డమ్మ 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 అని పేలినాక అట్లే అప్పుడు లే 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 మామా అందాం మనము. సరేనా?
పడ అంటే
సరేనా? తీస్తా ఉండు.
ఆ పక్క ఆ పక్క ఎగిరినాడు, ఈ పక్క అట్లే ఎగిరియాలి అట్లే.
దీనికన్నా ప్రశాంతంగా పోనీకి పోయారా నాయనలో, ఆడకంటే డమ్మనిపించరే.
ఈయన రేపు బామారితే నా రేకుల చేతి కాడ గేర్లు అంతా ఎడుతుంటే డమ్మ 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 అని. ఈ రేకుల చేతి కాడ వచ్చి పండుకుంటే అంటే చాటు కూడా చేస్తుంటే నేను ఇంకేం లాస్ట్ వచ్చి డమ్మ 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 అని వేస్తున్నారా. ఏం వద్దులు ఊరికే
మనం ఏదో ఒకటి చేయాలరా, మనం లేదు పట్టించాము, మనమే ఉన్నవాడిని తమకు కనిపించి మనం పారియాల.
మనం నిలబడిచ్చినానుకో, మనం నట్టు ఇస్తే వాళ్ళకి వచ్చి పొరలు పట్టాలి, మనకి ఎక్కువ పట్టాలి.
రాలే చూస్తాం చూద్దా నాయన.
ఇవ్వద్దు
ఏ ఏ ఏ అంత ఎట్లొస్తున్నావు?
ఏం చేస్తావు ఆ నాయన? వాడు అమర్నాబాద్ పుట్టినోడు మురళీగాడు అన్ని సిదుగు పనులే చేసేది నాయనలో.
ఏం చేసినప్పుడే
ఏం ఆ నాయన దీన్ని బట్టి ప్రశాంతంగా లేకుండా ఆడ పారిచ్చిరి ఈయన పారిచ్చిరి వద్దప్ప సిదుగు సిదుగా నాయన ఊరిండా
కాదా.
నీవు అసలే ఊరంతా సిదుకోవాలని తెలిసి ఇంకా పోయి వానాల చేతికే చిక్కింటివా నువ్వు?
తెలుసు. ఏం చేస్తావు ఆ నాయన? అడవులో ఉన్న ఇల్లు నాయనలో.
తో వానాలక ఏమో ఏడన ఏమో వేసిరా.
రే మురళి, చెట్టు కింద బాగా చల్లగా నిద్ర వస్తుందిరా, బాధ కొద్ది వీటికి
లే ఏంటి కడితే నువ్వా
నిద్ర వస్తుందిరా, పొనుకోరా నాయనా.
నాయనలు మనల్ని పారిచ్చి ప్రశాంతంగా పనుకున్నారు చెట్టు కింద.
యాడి యాడి యాడి
చెట్టు కింద పెంచు కింద పడుకుంటారు. ఆ నాయన పెంచు కింద పెడితే పరారు పరారు కావాలంటే
పా నువ్వు పా చెప్తా.
అందరూ సిద్ధమైన చెప్తాను.
ఇప్పుడు పా.
లే మురళి, ఏదో సౌండ్ వస్తుంది చూడలే,
దో యాలే
ఏదో వచ్చి చూడప్పుడు సౌండ్
యాలే పుడకవాడు.
అనుకా. మనం ఆతనిగా నాయనని అక్కడ ఇక్కడ పారించినాం కదా, వచ్చి మన సీటు కింద పెట్టినారు నాయన.
ఎవరు వీరేష్? వాళ్ళే మనం పారిస్తుంది వాళ్ళే.
మనమే అనుకుంటే అలా,
లే ఇప్పుడు రాకెట్ పెడితే అమ్మాయి మళ్ళీ పైన దొరుకుని పోయిపోద్దు.
మనమే అనుకుంటే మనకి మించిన ఆయనలు ఉన్నారు ఇంకా.
లేదు లేదు లేదు, ఏమనుకోని చెప్పి ఆ మనిషి ఏదో పోయినాడు సరేలే అంటే చెప్పి ఓ డమాకు వదిలిపెట్టినాము. ఈ మనిషి ఎట్లే పోయి పోనీకంటే ఓ డమాకు వదిలిపెట్టినాము. ఇప్పుడు డమ్మా డమ్మా అని మేలుకుని పోతుంటే గేరంటే పట్టా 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 అనుకుంటూ రావాలన్నవి. లే సర్రం పోతావు రాకెట్ బండి చూసినావా? ఇడిస్తే మంచి ఇంటి పదిలో చూడుకో, సర్రం పై వాళ్ళు చూడు.
నేను తెస్తాను, నేను తెస్తాను, నేను తెస్తా.
తీసుకురా ఫస్ట్ పోయి నువ్వు తీసుకురా ఫస్ట్ వస్తా.
ఇంతింతలో బాంబులు తెచ్చినట్లే వాళ్ళు.
సరే సరే, యాడేసినారు ఇంటికి?
మనం చాలా తరలివేయాల. ఇంతింతలో బాంబులు బెంచ్ కింద వేసినారప్పా, సీటు కింద.
ఇది కింద వేసినారా? చూద్దాం చూద్దాం, కాను కాను, రా రా. ఏమవ్వా రాకెట్ రీ రిలీజ్ చేసినావా? సామాన్లు బాగున్నాయా చెప్పు.
ఎట్లుందా?
నువ్వు రాకెట్ రిలీజ్ చేసి ప్రతాపమేరా మా ఓడు బలబెలగినట్లు వెలుగుతుండే తెల్లగా. ఎట్లా చేస్తూ చూడరా, నల్లరామూర్తం చేసినావు.
అట్లుంటది మళ్ళీ మా మీద వస్తే ప్రతాపం. ఎందుకంటే మా మీద డమ్మాలు వేసి డమ్మా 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 అని వేసినారు తెలుసా అది?
మా సీటు కింద పేల్చినారప్పా.
ఫస్ట్ పేల్చింది వీళ్ళు, అయినా మేము చేసినాం. మళ్ళీ మా పిల్లోని ఇట్లా చేసినారు, బంగారు అట్లా పిల్లోని.
నువ్వు వెళితేనేమి, నువ్వు వెళ్తేనేమి, అందరూ పేల్చుకునే దీపావళికే కదా. సంతోషంగా అందరూ ఇంటికాడ చేసుకుందాం పండుగ.
Okay right.
అంతే పద.
పదాం పని.
Happy Deepavali friends.
Happy Diwali.
Hi friends, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మా NAGA FUN YouTube channel నుంచి. ఈ వీడియో కేవలం మీకు నవ్వించడం మాత్రమే తీసాము. ఎవరు ఇలా ప్రయత్నించద్దండి. ఏమైనా జరిగితే మళ్ళీ మనమే మన ఇంట్లో వాళ్ళందరూ బాధపడాల్సి వస్తుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? బాయ్.
Bye friends.